ఒకరోజు బిగ్ మ్యాసివ్ క్రూసేడ్.
ఒక పెద్ద మహాసభ జరుగుతుంది.
నేను దేవునితో ఏమన్నానంటే, దేవా, if you have chosen me, నువ్వు దేవదూతలను కిందికి పంపి. హల్లెలూయా. ఏమన్నాను నేను? I I told to God, God, if you have chosen me,
నేను దేవుడితో చెప్పాను, దేవా నీవు నన్ను నిజముగా ఎన్నుకున్నట్లయితే నీవు పరలోకం నుంచి దేవదూతలను కిందకు పంపించు.
then you send angels from heaven. And I fasted for forty days.
నేను నలభై రోజులు ఉపవాసం ఉన్నాను, నేను ఏమీ తినలేదు.
I ate nothing. Only tea and, and, and Lord's table, bread.
tea తాగేవాడిని, ఆ ఒక చిన్న రొట్టె ముక్కను తినేవాడిని.
I became very slim.
నేను చాలా బక్కగా అయిపోయాను.
And I only tea and bread.
ఒక టీని రొట్టె ముక్క మాత్రమే తినేవాడిని, అది కూడా దేవుని బల్ల.
And that's also Lord's table. Amen.
Amen.
And forty days.
నలభై రోజులు, నలభైవ రోజు,
On the fortieth day, my the first day of the crusade.
So ఆ యొక్క సభలో మొదటి రోజు నేను ఆ యొక్క మా సభలకు వెళ్ళాను.
So I went to the crusade. And so many people were there.
ఓ అనేక విస్తారమైన జనాలు వచ్చారు.
And one small boy, he was sitting at the front row.
ఒక చిన్న పిల్లవాడు, అతను మొదటి వరుసలో కూర్చుని ఉన్నాడు.
And he took a photo.
అతను ఒక ఫోటో తీసుకున్నాడు.
And when he took that photo, in that photo, he captured
అతను ఫోటో తీసుకున్నప్పుడు ఆ ఫోటోలో అతడు తీసింది ఏంటంటే,
seven angels flying on the stage like this.
So stage మీద, వేదిక మీద ఏడు దేవదూతలు ఎగరడం camera.
Can you show? Can you show that on the L E D? Can you show on the L E D? అది ఎల్ఈడి పైన చూపించండి. హల్లెలూయా.
హల్లెలూయా,
సెవెన్ ఏంజల్స్ ఇలా ఫ్లై అవుతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అప్పుడు దాన్ని చూసి, oh Jesus, you have chosen me అన్నాను. Praise the Lord. Hallelujah, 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 hallelujah.
యేసయ్యా, నువ్వు నన్ను ఎన్నుకున్నావు. hallelujah, hallelujah, హల్లెలూయా.
మీకు నేను ఈరోజు ఒక సీక్రెట్ నేర్పించాను.
ఒక ఒక రహస్యం మీకు నేర్పిస్తున్నాను.
If you don't have faith,
మీకు విశ్వాసం లేకపోతే
create the faith in your neighbor.
So నీ యొక్క నీ పక్కని వారిలో విశ్వాసాన్ని కలిగించండి.
Amen.
Amen.
The, I am going to tell you one testimony and close.
ఒక సాక్షి చెప్పి ముగించబోతున్నాను.
In this big crusade,
ఈ యొక్క మహాసభల్లో
angels came,
దేవదూతలు దిగి వచ్చాయి.
and I was in a white suit,
so నేను తెల్లటి సూట్ వేసుకున్నాను, నేను ఆ వాక్యం చెప్తున్నాను.
and I was preaching, and I became very tired.
So నేను చాలా అలసిపోయాను.
So what I did is, I took my coat
నేను కోట్ తీసి
and I wanted to give to somebody.
వేరే వాళ్ళకి ఇవ్వాలనుకున్నాను.
And there was one beautiful girl standing at that side.
ఆ పక్కన ఒక అందమైనటువంటి అమ్మాయి నిలబడి ఉంది.
Thousands of people were sitting in front of me.
వేల మంది నా ముందు కూర్చుని ఉన్నారు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. Thousands and thousands of people sitting in front of me.
వేల మంది నా ముందు కూర్చుని ఉన్నారు.
మీరు ఇంటికి వెళ్ళి, when you go home, Type Brother Godly
మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత బ్రదర్ godly అని యూట్యూబ్లో టైప్ చేయండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి.
YouTube and subscribe it. Then you will see this video.
ఈ వీడియో మీరు చూస్తారు.
And type Bidar.
Bidar అని టైప్ చేయండి.
Thousands and thousands of people sitting in front of me.
వేల మంది నా ముందు కూర్చుని ఉన్నారు.
I became so tired.
నేను చాలా అలసిపోయాను.
My mother was sitting there.
నా తల్లిగారు అక్కడ కూర్చుని ఉన్నారు.
My friends were sitting here.
నా స్నేహితులు ఈ పక్కన కూర్చుని ఉన్నారు.
I immediately took my coat and I wanted to give to somebody.
నేను వెంటనే నా కోటు తీసి నేను పక్కన ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇవ్వాలనుకున్నాను.
So one lady walked straight to me
ఒక స్త్రీ నా దగ్గరికి నడుచుకుంటూ వచ్చింది, నేరుగా నా కోటు తీసుకుంది.
and she took my coat. I said, okay. I gave it to her because I was busy.
నేను చాలా బిజీగా ఉండి ఆ కోటు ఇచ్చేసాను. ఒక స్త్రీ వచ్చింది.
After some time, I was very thirsty.
కొంచెం కొంత సమయం తర్వాత నేను చాలా దాహము కొని ఉన్నాను, నాకు నీళ్లు కావాల్సి ఉన్నాయి.
I wanted water. And the same lady came again.
అదే స్త్రీ మరలా నా దగ్గరికి నేరుగా వచ్చింది, Water దగ్గర తీసుకుని వచ్చింది.
She came with water. I was busy.
నేను చాలా కొంచెం బిజీగా ఉన్నాను.
I took the water and I drank and I gave it to her.
ఆ నీళ్లు తీసుకుని తాగి మరలా తిరిగి ఇచ్చాను.
I didn't even look at her.
ఆమె వైపు కూడా నేను చూడలేదు.
But who looked at her?
కానీ ఆమె వైపు ఎవరు చూశారు?
Thousands and thousands and thousands of people sitting in front of me looked at her.
నా ముందు కూర్చున్న వేల మంది ఆ సన్నివేశాన్ని చూస్తున్నారు.
You know what they thought?
వారు ఏం అనుకున్నారు తెలుసా?
They thought she's my wife.
వాళ్ళు ఏమనుకున్నారంటే ఆమె నా భార్య అనుకున్నారు.
I don't know why they thought.
వాళ్ళు ఎందుకు అనుకున్నారో నాకు తెలియదు.
She became my wife.
ఆమె నా వైపు, నా భార్య అయిపోయింది.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. That's how faith works.
ఆ విధముగా విశ్వాసం అనేది పనిచేస్తుంది.
That's how faith works.
ఆ విధముగా విశ్వాసం అనేది పనిచేస్తుంది.
Me, if you don't have thousand rupees in your pocket,
నీ యొక్క జేబులో వెయ్యి రూపాయలు లేకపోతే
you act as if you have thousand rupees in your pocket.
నీ జేబులో వెయ్యి రూపాయలు ఉన్నట్లుగానే నువ్వు ప్రవర్తించు.
God will multiply it to ten thousand.
దేవుడు దాన్ని పదివేలగా అభివృద్ధి చేస్తాడు.
మనము విశ్వాసు విశ్వాసపు విశ్వాసపు ఆ? విశ్వాసపు వీరులం. విశ్వాసపు, what is that verse in Telugu? We are faith people. We are faith people.
మనము విశ్వాసము కలిగిన వారు.
Amen.
Amen, Amen.
Amen. దేని వలన నీవు దేవుణ్ణి కదిలించలేవు? దేని వలన? కానీ దేని వలన కలిగిస్తావు?
విశ్వాసము ద్వారా
You can move God only by faith.
మీరు విశ్వాసము వలన మాత్రమే దేవుణ్ణి కదిలించగలరు.
By faith God created everything.
దేవుడు విశ్వాసము ద్వారా ప్రతిదాన్ని కూడా సృష్టించాడు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. God created everything by faith.
దేవుడు ప్రతిదాన్ని కూడా విశ్వాసము ద్వారా సృష్టించాడు.
Glory to Jesus.